Good morning friends. మరి ఈరోజు నటుడు పృథ్వీరాజు గారు జనసేన పార్టీ తరఫున ప్రచారానికి భీమవరం ఇచ్చేశారు. మరి వారు ఆ సందర్భంగా మా కాఫీ క్లబ్ వేదిక వద్దకు వచ్చి మా కాఫీ క్లబ్ మిత్రులందరినీ కూడా పలకరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇప్పుడు చూడండి. Thank you.
నేను వెళ్ళలేదు, ఉండు, కంగారు పడతాను. కాఫీ ఇచ్చండి ఆయనకి. ఇద్దాం. ఆయన ఏం తాగుతారు? అది కాఫీ తాగుతారా, వాటర్ తాగుతారా?
కాఫీ క్లబ్ కొంచెం యూసేపులో నుంచండి సార్.
యూసేపు అంటే
వర్మ గారు రండి, ఎదరబెట్టండి బండి.
సార్, ఏం తాగుతారు? కాఫీ బూస్టా? ఓకే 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 సార్, ఎనర్జీ కోసం.
రాంబాబు గారు
కార్లో ఉన్నది ఏం తాగుతారమ్మా?
అడిగాడు అడిగాడు.
అదే.
నేను నుంచో, నేను తీస్తాను.
బండి లోపల.
ఇలా పెట్టి, అలా అలా
అలా పెట్టమ్మా.
ఇలా పెట్టి మళ్ళీ కారు వెళ్తుంది కదా.
లారీ అట్టేస్తారు.
రాజా ఎలా తిరిగి?
మీరు బాగుపడాలి డాక్టర్.
అంటే ఎందుకంటే అందరం కలిసి చక్కగా వచ్చి మాట్లాడి ఆస్తులు అంతస్తులు వీటి గురించి కాదండి, సినిమా గురించి అందరం ఆరోగ్యంగా వాకింగ్ చేసి వస్తాం, చక్కగా కాఫీ తాగుతాం, అన్ని ముచ్చట్లు మాట్లాడుకుంటాం అని చెప్పి చెప్పారు. నిజంగా చాలా ధన్యవాదాలు మీ అందరికీ. కాఫీ క్లబ్ సోదరులు, మీ గ్రూప్లో నన్ను కూడా యాడ్ చేయండి.
నాకేసేవండి,
మీరు రోజు వస్తే చేస్తాం, మీరు రోజు రావాలి, రోజు రావాలి.
50 మందితో తాళం వేసేవండి.
మీరు యాడ్ చేయండి, చక్కగా మనం మంచి మంచి విషయాలు వాట్సాప్లో షేర్ చేసుకుంటాం. ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు మనం అందరం కలుగుతాం.
తప్పకుండా.
ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చాక ఎడుదురు రామకృష్ణ గారిని అభినందించడానికి మళ్ళీ రావాలి.
తప్పకుండా అండి.
కాబట్టి ఇది నిజంగా హెల్తీ క్లబ్, 100 ఏళ్ళు గ్యారంటీ అండి, అందరూ 100 సంవత్సరాలు గ్యారంటీ. ఇది నిజంగా ప్రతి ఒక్కరికి ఎలాంటి కాఫీ క్లబ్ లాగా, కాఫీ క్లబ్ ఇక్కడ పేటెంట్ అయిపోయింది. వేరేది ఏదైనా పేరు పెట్టి పెట్టుకోండి. ఆరోగ్యానికి స్నేహానికి మారు పేరు కాఫీ క్లబ్.
మేడం గారితో కలిపి తాగాలి.
మధ్యలోకి రానివ్వండి.
ఇంకోటి తాగండి, ఇంకోటి తాగండి, పర్లేదా?
ప్రసాద్ గారు వీడియో తీస్తున్నారు. అందరికీ నమస్కారం అండి. మా కాఫీ క్లబ్ మిత్రులందరికీ. ఎందుకంటే మీరు కోట్లు సంపాదించుకోవటం, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని చూసుకోవటం, ఆనందపడటం ఇవి కాదు. ఆయన ఒక మాట చెప్పారు, మా
మా రాంబాబు గారు వారు కూడా రాఘవేంద్ర గారు,
కన్వీనర్. జూనియర్ రాఘవేంద్ర.
రాఘవేంద్ర గారు ఇంత ఆరోగ్యంగా ఉన్నారంటే అలాంటి కాఫీ క్లబ్ ఇక్కడ పెట్టారు. ఎందుకంటే ఆయన కూడా ఎక్కువ టెన్షన్ తీసుకోరు. ఆయన అందరితో కలిసి సరదాగా మాట్లాడతారు. టైం ప్రకారంగా దేవుడు పూజ, ఆ రివ్యూలు ఎవరి మీద ఏముండదు. ఇప్పుడు ఆయన చెప్పిన మాటలకి నాకు చాలా ఆనందం వేసింది. మేము కూడా ఒకటి అక్కడ వాకర్స్ ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ మన బొటానికల్ గార్డెన్లో. అక్కడ కూడా ఒకసారి మీరు మిమ్మల్ని ఆహ్వానిస్తాము.